ప్రసిద్ధమైనది ఒకటి, దాన్ని మనం వేరే విధంగా ప్రసిద్ధం చేస్తాం. నిజ తత్వభావంలో ప్రసిద్ధమై ఉన్నదాన్ని వ్యావహారికంగా ప్రసిద్ధం చేస్తాం. మళ్ళీ అదే పదమే ప్రసిద్ధం చేయటం, పాపులర్ చేయటం. అయితే అర్థం చెప్పుకుంటే మనం చేసేదేమో పాపులరైజింగ్ అని, అక్కడేమో ఎస్టాబ్లిషింగ్. అంటే నిజాన్ని చెప్పడం అనే చోట ఎస్టాబ్లిష్ the truth, ప్రసిద్ధం చేయటం శబ్దానికి అర్థం అది. ఎట్లా ప్రసిద్ధేన సిద్ధం, సృష్టి ఎట్లా రచించిందో ఆ విధంగా సిద్ధం చేయటం అంటే ఎస్టాబ్లిషింగ్ the truth. వీడేం చేస్తారు? Popularising a truth, a truth ఒక ట్రూత్ని పాపులరైజ్ చేస్తాడు. మరి అక్కడ ఎనిమిది రోజులు చెప్పుకున్నప్పుడు కూడా పసిపిల్లలు చెప్పడానికి ప్రయత్నం చేసినా నిజము నుంచి జారటం లేదు, నిజం నుంచి జారకూడదు. ఇది మనకు కావాల్సింది. ఏమాత్రమైనా సరే నిజమును వాళ్ళు అందించడానికి ప్రయత్నం చేయాలి. వాళ్ళు ఎంత అందుకోగలరో ఆ కోణంలోనైనా కనీసం ముందు చెప్పి మనం వాళ్ళని అందించాలంతే కానీ నిజము నుంచి దాచడానికి మనకు అర్హత లేదు, అది చేయకూడదు. కనుక ఈ శ్లోకం ఏం చూపిస్తుంది? ఈశావాస్యమిదగుం సర్వం యత్కించ జగత్యాం జగత్. ఈ జగత్యాం జగత్ అనేటటువంటిది ఒక ప్రకాశము ప్రవర్తిస్తుండగా, నిజ ప్రకాశము ప్రవర్తిస్తుండగా దానికి విషయము ఒక ఒక ప్రకాశము ప్రవర్తిస్తున్నది, ఇది సత్యం అన్నట్టుగా మనం మాట్లాడతాం. అందులో విశేషించి ఎట్లా వస్తుంది అంటే అవి ఒకేసారి వస్తుంది. అంటే తన స్మృతిని ప్రయోగించి బయట దాన్ని చేస్తున్నాడు. బయట మనం ఏం చేసినా ఎక్కడ తీసుకుంటాం? తెలివిలో, మామూలు పని తెలివిలో తీసుకుంటాం. ఏదైనా తెలివిలో తీసుకున్నప్పుడు దాని రూపం ఏమి? దాని రూపమా, బయట రూపమా, తన తెలివి రూపమా? తెలివికి ఒక సూచన ఇచ్చి ఇప్పుడు ఏమంటావు, నీ తెలివి ఏమంటుంది అని. ఒక గొప్ప పనిని తెలివి లేకుండా చేయొచ్చు, తెలివిగా చేయొచ్చు, లోకంలో చేయొచ్చు, కానీ ఇక్కడ కాదు. అందుకని ఇక్కడ ఈశావాస్యం, ఈశ శబ్దానికి ఏం చెప్పిన నియామకం. ఇది ఇట్లాగే ఇట్లాగే చేయాలి. ఒక తెలివైన దాన్ని తెలివి లేకుండా చేయకూడదు. చేయలేవు నువ్వు, చేయలేవు సరిగదా, అది చేయలేనటువంటి అక్రియ రూపం అవుతుంది. అందువల్ల నామ రూప క్రియ ఏం చేయాలి? ఈ క్రియని అభ్యాసం చేయాలి, గుణ అభ్యాసి. సృష్టి ప్రకారంగా ఎట్లా ప్రసిద్ధమైందో దాన్ని ముందు రూపొందించుకో. రూపొందించుకోవటం అంటే తన రూపంలోకి తీసుకోవాలి. తన రూపంలోకి అంటే ముక్కు రూపంలోకి, మూతి రూపంలో కాదు. తనెవరు? అభౌతిక స్వరూపం. తన గ్రహింపు ఏదైనా అభౌతిక స్వరూపం.